అన్న అన్న అన్న.
కరీంనగర్కి వచ్చి ఎనభై శాతం హిందువుల గురించి కేసీఆర్ మాట్లాడలేరు. వాళ్ళని ఒక్కరికి ఏమంటున్నాడు అంటే ఆ కేసీఆర్ ఉద్దేశం ఏంటి? ఈ కరీంనగర్ పార్లమెంట్ లో హిందువులు ఒక్కటి కాదని, హిందువుల ఐక్యత లేదని.
అలా హిందూ సమాజం ఆలోచించాలి. కరీంనగర్ పార్లమెంట్ లో హిందూగాలు పొద్దుగాలంటే పొద్దుపెట్టిన చరిత్రను ఒక్కసారి కరీంనగర్ పార్లమెంట్ లో హిందూ సమాజం ఒక్కసారి నెమరు వేసుకోవాలి, మరొక్కసారి గుర్తు చేసుకోండి. అదే కేసీఆర్ మళ్ళా అదే ఇదే కరీంనగర్కి వచ్చి ఇవాళ హిందూ సమాజాన్ని ఎవరు ఏ విధంగా హేళన చేసే ప్రయత్నం చేస్తుందో మరొక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ఏమో రెండు వేలు మూడు వేల నుంచి ఓట్లు కొంట వాళ్ళంటున్నది, బీఆర్ఎస్ పార్టీ ఏమో పైసలు ఇచ్చి వాళ్ళని ఒక్కడిగా అంటున్నది. మరి హిందూ సమాజం ఒక్కటవుతుందా కాదా? ఇలా తెలంగాణ సమాజం చూస్తుంది, ఇలా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. కాదు, నేను మతం గురించి మాట్లాడే కేసీఆర్ మాట్లాడిన వ్యాఖ్య చూసిన తర్వాత బాధ అనిపించి మాట్లాడుతున్నా. ఎస్ కేసీఆర్ నేను సవాల్ చేస్తున్నా, నేను సవాల్ చేస్తున్నా. ఇవాళ నేను ఇట్లా నేను హిందూ ధర్మం కోసం పనిచేస్తా, కరీంనగర్ అభివృద్ధి కోసం పనిచేస్తా, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయడమని లక్ష్యంగా పనిచేస్తా. ఎస్ నేను ఎనభై శాతంలో హిందువులు ఓట్ బ్యాంక్ గా మారి పక్కా నన్ను గెలిపిస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. నాకు ఆ విశ్వాసం నమ్మకం ఉంది, ఆ విశ్వాసం నమ్మకం నాకుంది. ఇలా నువ్వు నీ నువ్వు ఇట్లా నీ పార్టీకి ఇట్లా ఓడిపోతే, నీ పార్టీకి ఇట్లా ఓడిపోతే నువ్వు ఏ వర్గం ఓట్ల కోసం కక్కుర్తిపడి ఆ వర్గం ఓట్ల ద్వారా గెలవాలని చూస్తున్నావో, నువ్వు ఇట్లా ఓడిపోతే నువ్వు పోయి ఆ మతాన్ని స్వీకరించి ఇంకొకసారి రాజకీయాలు బంద్ చేస్తావా, ఫాములు తాగి పడ్డవా? చలో నా సవాల్ హిందూ ధర్మాన్ని హిందూ ధర్మాన్ని వేదికగా చేసుకొని అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి ఇలా నేను ఎన్నికలకు వస్తున్నా. నువ్వు మాట్లాడిన మాటలకే సవాల్ చేస్తున్నా నేను. నువ్వు సిద్ధమా ఆ వర్గం ఓట్లతోనే గెలుస్తా అని చెప్పి నువ్వు కరాఖండిగా చెప్పగలవా? ఎస్ నేను నా ధర్మం ఓట్లతో పక్కా గెలుస్తా అని చెప్పి నేను చెప్తున్నా, స్పష్టం చేస్తున్నా. దాన్ని నువ్వు సిద్ధమా? ఇలా ఆలోచించేవాళ్ళ సర్జికల్ స్ట్రైక్ లో హేళన చేస్తావు, రాముల వారి ప్రసాదాన్ని హేళన చేస్తావు, రాముల వారి అక్షింతలను హేళన చేస్తావు, ఇవాళ హిందూ ధర్మాన్ని హేళన చేస్తావు, ఒక వర్గాన్ని కొమ్ము కాసే ప్రయత్నం చేస్తావు. ఇవాళ హిందూ సమాజం ఆలోచించాలి. ఇలా వాళ్ళని ఒక్కటిగా అంటున్నారు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇలా హిందువులు ఒక్కటైతే ఏ విధంగా ఫలితాలు వస్తాయో, గతంలో ఏ విధంగా నిరూపించారో ఇలా మళ్ళా నిరూపించాల్సిన బాధ్యత హిందూ సమాజం మీద ఉంది. నేను ఇప్పటిదాకా మాట్లాడలేదు. ఇలా కేసీఆర్ మాట్లాడిన తర్వాత ఇలా వాళ్ళు ఒక్కటవుతున్నారని చెప్పి ఒక సందేశం ఇచ్చాడు కేసీఆర్. ఇలా మనం ఒక్కటి కావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు రిక్వెస్ట్ చేస్తుంది. వాళ్ళ ఇలా యువత ఆలోచించాలి, యువత ఆలోచించాలి. కేసీఆర్ వ్యాఖ్యలను సమర్థిస్తారా? కేసీఆర్ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తారా? కేసీఆర్ వ్యాఖ్యలు వ్యతిరేకిస్తే ఇలా భారతీయ జనతా పార్టీని గెలిపించండి.
భారతీయ జనతా పార్టీ సమర్థించండి. వాళ్ళు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలిపించండి. కేసీఆర్ వాళ్ళు ఒక్కటి కాదు, మేము ఒక్కటైతే ఏ విధంగా గుణపాఠం చెప్తామో ఇలా కరీంనగర్ ప్రజలు, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఇలా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, ఇవాళ మీ నాయకుల యొక్క వ్యవహార శైలి ఆలోచించండి. ఈ రోజు బండి సంజయ్ గిట్లా బండి సంజయ్ గిట్లా హిందూ ధర్మం గురించి మాట్లాడకుంటే, బండి సంజయ్ గిట్లా హిందూ సమాజం గురించి మాట్లాడకుంటే, బండి సంజయ్ కనుక సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మాన్ని కాపాడకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ మీ హిందువుల గురించి, ఈ హిందువుల గురించి ఆలోచించే వ్యక్తి, హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తి ఉన్నారన్న విషయాన్ని ఇలా మీరందరూ ఆలోచించండి. వాళ్ళు మాట్లాడితే సెక్యులర్ వాదులు, నేను మాట్లాడితే మతతత్వవాదిని. వాళ్ళొక వర్గాన్ని కొమ్ము కాస్తే సెక్యులర్ వాదులు, నేను నా ధర్మం గురించి మాట్లాడితే మతతత్వవాదిని. వాళ్ళు మతం గురించి మాట్లాడితే సెక్యులర్ వాళ్ళు, నేను అభివృద్ధి గురించి మాట్లాడితే మతతత్వవాదిని.